అందరికీ నమస్కారం. నా పేరు గోపి. మన కంపెనీ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోస్పేస్. మన కంపెనీ విజయవాడలో మరియు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో అయితే బ్రాంచెస్ ఉన్నాయి. ఈ వీడియోలో మనకు కనపడుతున్న డ్రోన్ వచ్చేసరికి హైపర్ 15 వర్షన్ 2.0. ఈ మోడల్ వచ్చేసరికి మనకి అడ్వాన్స్ వీకే ఫ్లైట్ కంట్రోల్తో వస్తుంది. ఈ ఫ్లైట్ కంట్రోల్లో అయితే మనకి అడ్వాన్స్ ఆటోమేషన్, అలాగే నార్మల్గా సెమీ అటానమస్, అలాగే మాన్యువల్ కూడా ఉంటుంది. మనం స్ప్రే చేసుకోవాలంటే ఈజీగా ఈ దీంట్లో వచ్చేసరికి మనకి 15 లీటర్ ట్యాంక్ కెపాసిటీ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఒకసారి ఛార్జ్ చేస్తే మనం 3 ట్యాంకుల వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు మనం. అలాగే దీని ఛార్జింగ్ టైం వచ్చేసరికి, ఈ బ్యాటరీ ఏదైతే ఉందో దీని ఛార్జింగ్ టైం వచ్చేసరికి మనకి 15 మినిట్స్ అయితే పడుతుంది. ఈ బ్యాటరీ ఏదైతే ఉందో మనకు ఫుల్గా మెటల్ కేసింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల బ్యాటరీ కింద పడినా కూడా డ్యామేజ్ కూడా అంత ఈజీగా అవ్వవు. అలాగే దీంట్లో మనకి ఈ హైపర్ 15 వర్షన్ 2.0లో మనకు ఇచ్చే రిమోట్ కూడా ఇన్బిల్ట్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఇవ్వడం జరిగింది. దీంతో మీరు డైరెక్ట్గా దీంట్లోనే మీరు ఆటోమేషన్స్ అన్నీ మీరే చేసుకోవచ్చు. వేరే వాటితో పోల్చుకుంటే మీరు దీన్ని ఈజీగా అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్యాటరీని మీరు ఛార్జింగ్ టైం వచ్చేసరికి 15 మినిట్స్ అయితే పడుతుంది. ఈ డ్రోన్ ఏదైతే ఉందో మీరు కొనాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ 9390482869.